చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మేము కింద చూపిస్తాను. ఇది ఆర్కలాజికల్ సంబంధించిన మిస్టేక్ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇది చైత్య స్తూపం. ఇక్కడ అశోకుని ధర్మచక్రం. ఇక్కడ చూడండి, అశోకుని ధర్మచక్రం ఇక్కడ. ఇక్కడ చూడండి బోధి చెట్టు. ఇక్కడ చూడండి బోధి చెట్టు. ఎంత బాధాకరం అంటే బోధి చెట్టు మీద నుంచి ఎవరైనా ఇక్కడ చూడండి ఎంట్రన్స్ లేక, అమ్మ నువ్వు ఇటు వెళ్ళు, లోపలికి వెళ్ళు, ఎట్లా వెళ్తావు నువ్వు లోపలికి, ఇట్రా నువ్వు జీ నువ్వు రీ. ఇప్పుడు ఎలా వెళ్తావు, ఎలా వెళ్తారు అంటే ఇప్పుడు తొక్కి వెళ్ళరా? నీకు తెలుసు, అది మీకు మీకు తెలుసు తెలుసు కాబట్టి అది పవిత్రమని దాటుతున్నారు.
తెలియని వాళ్ళు సార్, నేనైతే గుడిలో ఉండేదాన్ని.
తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటిది? అసలు మూలము ఎక్కడ శిల్పకల్చర్ మొదలైంది, శిల్పకల్చర్కి ఇచ్చిన విలువ చూడండి. మనము ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మొత్తం కింద కింద చూపి తమ్ముడు, కింద చూపి.
అన్ని దారిలోనే.
ఎవరి మీ ఇప్పుడు కనీసం దీనికి సంబంధించి అవగాహన ఉన్న వాళ్ళైనా ఇది చేయకూడదు కదా. సరే ఇక్కడ సో ఇదంతా పాత పురాతనమైన మందిరము. ఇక్కడ ఓ శిల్పాలు చూశారు కదా, అక్కడ రసకు శిల్పాలు వేశారు.